ఈరోజు హుజురాబాద్ పట్టణంలో రెండో వార్డు గణేష్ నగర్ సిర్సపల్లి క్రాస్ దగ్గర ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లులు గత ఏడేళ్ళ కట్టి ఈ ఒక్క లబ్ధిదారుకి ఇవ్వకుండా మోసం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ప్రజల సొమ్ము వందల కోట్లు ఖర్చు పెట్టి సుమారుగా ఇక్కడ ఐదు వందల ఇల్లులు చేసుడు జరిగింది. దానిలో కట్టిన తర్వాత కూడా దాదాపు పదేళ్ల పాటు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు. ఇవి కట్టి ఎనిమిదేళ్ళు అవుతుంది. ఎనిమిదేళ్ల నుంచి ఇక్కడ ఉన్న ఇళ్ల పరిస్థితి రానున్న రోజుల్లో ఖచ్చితంగా అర్హులున్న ప్రతి ఒక్కళ్ళకి, ఇల్లు అడుగు లేని వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీలా ఇక్కడ ఉన్న ఐదు వందల ఇల్లులు కానివ్వండి, నియోజకవర్గంలో సుమారుగా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల ఇల్లులు డబుల్ బెడ్రూమ్ ఇట్లనే కట్టి లబ్ధిదారులకు ఇవ్వకుండా వదిలిపెట్టింది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు ప్రజాప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు పథకం తీసుకుంది, అదొక వైపు నడుస్తూనే ఉంది. ఇల్లు అడుగున్న వాళ్ళకి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లులు కార్యక్రమం నడుస్తుంటుంది. అలాగే ఏమీ లేని వారికి, గుంట భూమి కానివ్వండి, ఇల్లు అడుగు లేని వారికి ఫస్ట్ ప్రయారిటీ కింద ఏవైతే ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఉన్నాయో, కట్టి వదిలిపెట్టినాయో, నిర్మించినాయో వాటికి ఏవైతే మళ్ళా కాడందుకు మెయింటెనెన్స్, రిపేర్ వర్క్స్ చేయడందుకు నిధులు కావాలో ఇక్కడ ఉన్న జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి కూడా మేము తీసుకుపోయి నిధులు మంజూరు చేపించి ఇక్కడ ఉన్న ఆ మరమ్మతులు కూడా చేపించి త్వరగా వాళ్ళకు కూడా అలాట్మెంట్ ఇచ్చేలాగా మా కాంగ్రెస్ పార్టీ మేము చర్యలు తీసుకుంటామని మరొకసారి మీకు తెలియజేస్తున్నాం. మరి నువ్వు టీఆర్ఎస్ పోకముందే ఈ ఇల్లులు కట్టిండ్రు, మనం టీఆర్ఎస్ పోయి నువ్వు ఎమ్మెల్సీ అయినావు, విప్ అయినావు, మరి ఎందుకు ఈ సమస్యల గురించి నువ్వు లేవనెత్తలేదని నేను అడుగుతున్నా. మరి ఎమ్మెల్యే అయినావు, అయినా మరి ఏం చేస్తున్నావు? అబద్ధాల మాటలు, మోసపూరిత మాటలు, ఇంకా అదే ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ప్రజలను మభ్యపెట్టాలనే ఒక ధోరణిలోనే ఉన్నావు. ప్రజల్ని తిప్పికొడతారు. మేము అందుకే ఈరోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులం మేము వచ్చినాం, ఇక్కడ ప్ర పర్యవేక్షించినాం. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మళ్ళొకసారి చెప్తున్నా, మరమ్మతులు చేపించి అర్హులు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి, నిరుపేదలకి, ఇల్లడుగు లేని వాళ్ళకి ఇవి అలాట్ చేసే బాధ్యత తీసుకుంటామని మేము తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.